పొనాటి మల్లయ్య అనే కౌన్సిలర్ మరి ఈరోజు అవిశ్వాసం పెడితే నాతోటి 14 మంది మా వైస్ చైర్మన్, మా గౌరవ కౌన్సిలర్, మా సింగిల్ విండో చైర్మన్, ప్రతి ఒక్కరు కూడా మరి మా గౌరవ కౌన్సిలర్ భక్తులు కూడా మాతో నుండి మేము పక్కా కూడా మీతో మేము సపోర్ట్గా ఉన్నాం. అందులో కూడా చాలా మంది కూడా తెలియక పెట్టడం జరిగింది. మరి మా గౌరవ కౌన్సిలర్ మేము బయటికి పోయిన తర్వాత ఏ రోజు కానీ సెల్ ఫోన్ తీసుకోలేదు, ఎవరు లేకుండా ఏ రూములలో దాయలేదు. మరి అక్కడ పోయిన కౌన్సిలర్లను మరి వాళ్ళు ఏదో కనీసం టెలిఫోన్ సౌకర్యం లేకుండా కూడా తీసుకుపోయి వాళ్ళ భర్తలను కూడా భార్యలతో కూడా మాట్లాడని విధంగా కూడా మరి అక్కడ దాయడం జరిగింది. నేను కూడా చిన్నప్పటి నుంచి కూడా పబ్లిక్లో నేను ఉంటా ఉన్నాను. నేను ఇప్పటివరకు చాలా పదవులు కూడా చేయడం జరిగింది. ఈ మున్సిపల్ చైర్మన్ కాకముందు కూడా నేను సహకార సంఘం కూడా మరి స్టేట్ చైర్మన్ కూడా చేయడం జరిగింది. నేను ఎన్నో పదవులు కూడా చేయడం జరిగింది. ఇవాళ మేము ఏదైతే ఏ పదవులను ఆ పదవులలో న్యాయం చేసి ఆ సంస్థలను కూడా డెవలప్ చేసి ప్రజలతోని ఎప్పుడు రైతాంగంతో కూడా నేను బ్రహ్మాండంగా పనిచేసి జమ్మికుంట సొసైటీని కావచ్చు, మరి డిసిఎంఎస్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ కావచ్చు, సెంట్రల్ స్టేట్ యూనియన్ కావచ్చు, ఎక్కడ పనిచేసినా ఆనాటి నుంచి వెళ్ళి ఆ అనుభవాలతోని మున్సిపల్ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి మా జమ్మికుంట ఉన్న 50,000 జనాభా కూడా తలలో నాలుగే రాక మరి ఎప్పటికి కూడా వాళ్ళకు ఏ ప్రాబ్లం రాకుండా కూడా ప్రతి విషయంలో కూడా మరి మేము సహకరిస్తా ఉన్నాం. మరి ఇట్లాంటి టైంలో ఇతను పెట్టినందుకు మేము భయపడలేం. మరి ఒక్కటే మీ అందరు ఆలోచన ఏమని కోరుతా ఉన్నా, ఇక పెళ్లి రోజు పెట్టడం ఒక్కటే. నేను ప్రేమ కొద్ది భయపడనే తప్ప మరి భయపడే చరణాలు కూడా భయపడని కాదు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, మరి ఈరోజు మన అందరు ప్రజలు ఉన్నాం. ఈరోజు జెండా కాడ కూడా రావాల్సిన అవసరం ఉండే, మరి ఎందుకంటే ప్రజలలో మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి.
పోయిన నెల 29వ తారీఖు చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయేలా చేసినందుకు కృషి చేసిన మా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి, మాకు సహకరించిన నా తోటి గౌరవ కౌన్సిలర్లందరికీ, ముఖ్య నాయకులకు, మాకు సహకరించిన పెద్దలకు, పరోక్షంగా సహకరించిన ముఖ్య నాయకులకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.